శ్రీమన్మహాభారతము 243వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 163, 164 అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ఆ బకాసురుడు చనిపోయిన తర్వాత ఆ నగరంలో ఉండేటటువంటి ప్రజలందరూ వచ్చి ఆ రోజు బకుని దగ్గరకు వెళ్ళవలసినటువంటి వంతు ఎవరిది అని తెలుసుకొని, ఇది బ్రాహ్మణుడి వంతే అని తెలుసుకొని బ్రాహ్మణుడి ఇంటికి వచ్చి అనేకమైన ప్రశ్నలు వేస్తూ ఉంటే బ్రాహ్మణుడు పాండవుల యొక్క గుట్టు ఎంత మాత్రమో బయటకు రాకుండా నగర ప్రజలందరినీ ఉద్దేశించి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ప్రజలారా, నేను ఆ రోజు ఆజ్ఞాపితం మామసనే రుదంతం సహబంధుభిః, నేను బకుని దగ్గరకు ఆహారముగా వెళ్ళటానికి ఆజ్ఞాపించబడ్డాను. ఆ దుఃఖముతో నేను కుటుంబ సభ్యులము మేమందరము ఏడుస్తూ ఉన్నాం. ఆ సమయంలో దదర్శ బ్రాహ్మణ కశ్చిత్ మంత్రసిద్ధో మహామనాహ, ఆ సమయంలో ఒక బ్రాహ్మణుణ్ణి చూశాను. మంత్రసిద్ధుడైనటువంటి బ్రాహ్మణుడు నాకు కనిపించాడు. కేవలం మంత్రసిద్ధే కాదు, గొప్ప మనస్సున్నటువంటి బ్రాహ్మణుడు కనపడ్డాడు. ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు నన్ను ప్రశ్నించి నా కుటుంబానికి నగరానికి ఏర్పడినటువంటి ఈ కష్టాన్ని తెలుసుకొని అప్పుడు నన్ను నమ్మించి నవ్వుతూ ఈ రకంగా అన్నాడు. ఓ బ్రాహ్మణ, ప్రాపయిష్యామి అహం తస్మై అన్నమేతత్ దురాత్మనే, నేను ఈ అన్నాన్ని ఆ దుర్మార్గుని వద్దకు చేరుస్తాను. నా విషయంలో మన్నిమిత్తం భయం చాపి నా కార్యమితి చ అబ్రవీత్, నా విషయములో మీరు ఏమాత్రమూ భయపడవలసినటువంటి పని లేదు అని ఆ మంత్రసిద్ధి కలిగిన బ్రాహ్మణుడు నాతోని చెప్పి ఆ అన్నాన్నంతటినీ తీసుకొని బకుడు ఉన్నటువంటి అరణ్యానికి వెళ్ళాడు. లోకానికి శ్రేయస్సును అందించేటటువంటి ఈ పని బహుశా ఆ బ్రాహ్మణుడే చేసి ఉంటాడేమో, అందులో సందేహమే లేదు.
అని బ్రాహ్మణుడు చెప్పగానే ఆ నగరంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అందరూ చాలా ఆశ్చర్యపడ్డారు, చాలా సంతోషించారు, గొప్ప ఉత్సవాన్ని చేసుకున్నారు. ఆ తర్వాత పల్లెల్లో నివసించేటటువంటి జనమంతా కూడా ఆశ్చర్యకరమైనటువంటి దాన్ని చూడటం కోసం నగరానికి వచ్చారు. పాండవులు మాత్రం ఆ ఇంటిలోనే ఉండిపోయారు, బయటకు రాలేదు. ఆ తర్వాత కూడా కొంతకాలం ఆ ఇంటిలోనే నివాసము సాగించారు పాండవులు. ఉపనిషత్తులను అధ్యయనం చేస్తూ, పరబ్రహ్మను బోధించేటటువంటి ఉపనిషత్తులను అధ్యయనం చేస్తూ పాండవులు అక్కడే కొన్ని రోజుల పాటు నివాసము చేశారు. తర్వాత ఒకనాడు ఒక బ్రాహ్మణుడు, మంచి కఠోరమైనటువంటి నియమాలు కలిగినటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు ఈ పాండవులకు ఆశ్రయమిచ్చినటువంటి బ్రాహ్మణుని ఇంటికి విడిది చేయటం కోసం వచ్చాడు. అయితే ఈ బ్రాహ్మణుడు ఆ బ్రాహ్మణునికి చక్కగా ఆశ్రయమిచ్చాడు, అర్చించాడు. ఎందుకంటే అతిథులను స్వీకరించటం, సేవించటం అనేటటువంటిది బ్రాహ్మణుడు ఒక వ్రతంగా పెట్టుకున్నాడు. ఆ తర్వాత మంచి మంచి కథలు వినిపిస్తూ ఉండేటటువంటి ఆ బ్రాహ్మణుని సన్నిధికి నరశ్రేష్ఠులైనటువంటి ఆ పాండవులు కుంతీదేవితో కూడా వచ్చారు. ఆయన రాజుల గురించి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను, దేశాలను గురించి, తీర్థాలను గురించి, నదులను గురించి, నగరాలను గురించి ఆ బ్రాహ్మణుడు ఉపన్యసిస్తూ ఉన్నాడు, విషయాలన్నీ చెబుతూ ఉన్నాడు. ఇక వారి సమావేశం ముగిసే సందర్భములో ఆ బ్రాహ్మణుడు పాంచాల దేశములో యజ్ఞసేన కుమారి అయినటువంటి ద్రౌపదికి అద్భుతమైన స్వయంవరం జరగబోతోంది అని చెప్పాడు. ఆ విషయాన్ని పాండవులు విన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.